ఇంత ఎత్తు ఉంటుందా నిజంగా?
ఉంటుందన్నా.
ఆ.
నీకు నైట్ కావాలంటే నైట్ చూపించమంటే చూపిస్తారు.
ఆ.
నైట్ కాపలు కాయాలి మనం తప్పదు. తొమ్మిది పది గంటలు దాటిన తర్వాత బయటకు వెళ్తే చిరుతలు ఎక్కువ అన్న మనకి, చిరుతలు పెద్ద పులులు పెద్దవి.
చిరుతలు ఎక్కువ ఉన్నాయా వా- పె- పెద్ద పుల్లు? ఆ. ఉమ్.
అంటే ఈ మనకిల్లి పెద్ద పులులు కొద్ది తక్కువ, చిరుత పులులు ఎక్కువ.
ఓకే.
ఇదేంటంటే పెద్ద పులి ఒక మూడు జా మూడు పిల్లలు కానీ ఇది నాలుగైదు పిల్లలు కంటది ఇది.
రాళ్ళతో కొడతా పారిపోతేరే మరి
అబ్బో. ఉమ్.
అది దానికి దీనికి సంబంధం
రాళ్ళతో కొడితే.
ఉమ్.
సేమ్. ఇప్పుడు ఇది చిరుత పులి ఎలా ఉందో మన రియల్ కూడా ఎలానే ఉంటాయి.
ఉమ్. వీళ్ళు చెంచు ట్రైబ్స్.
వాళ్ళు
వీళ్ళ దగ్గర బాణాలు నిజంగానే అంత పవర్ఫుల్లా?
ఉంటాయి, ఉన్నాయి ఉన్నాయి వాళ్ళ దగ్గర బాణాలు కానీ కత్తులు కానీ. వాళ్ళు బయటకు వచ్చినప్పుడల్లా కంపల్సరీ తీసుకొచ్చుకుంటారు వాళ్ళు.
వాళ్ళ దగ్గరికి వెళ్ళొచ్చా మనం?
ఎలా చేయమంటారు, ఎవరేమంటారు.
వాళ్ళకి బ- అది విషం ఏదో పూసి పెడతారు.
అది వాళ్ళ దగ్గర అది పురుగులు అనే ఒక పురుగు ఉంటుంది. ఆ పురుగు పేరు నాకు కూడా అంత ఐడియా లేదు. ఆ అంబుకి పూసి కొడతారనమాట.
ఆహా.
స్రోత తప్పుకోవటానికి
ఎమ్మటే స్పాట్లో సుత్త తప్పి పడిపోద్ది ఎమ్మటే, ఇంక మాట్లాడకూడదు. ఇంకా సన్న పురుగు పాము అని పచ్చ పురుగు పాము ఒకటి
ఓకే.
పచ్చపాము.
అది ఇంతే ఉంటుంది, ఇంత పొడుగు వానపాము లాగా.
అవును.
అది గడ్డిలోనే ఉంటుంది. కానీ అది చూ చూస్తే ముక్కుకే గరెట్టు కొడుతుంది, ముక్కులోకి వెళ్ళిపోద్ది. ముక్కులోకి వెళ్ళిపోయిందంటే బ్రెయిన్ నుంచి నాశనం అయిపోతాం మనం.
న్యూరోస్
బా.
కరెక్ట్ ఒక గంటలో స్పాట్ డెడ్, మనం ఏం మాట్లాడకూడదు.
న్యూరోస్ బ్లాక్.
ఎమ్మటే దీన్ని సున్నిపెంట తీసుకొచ్చి హాస్పిటల్లో జాయిన్ చేసాం. కానీ ఏమైనాదంటే ఇట్లా స్వామి సార్ అని చెప్పినట్టు గడి పురుగు తి పచ్చ పురుగు తిరిగింటే లోపల చచ్చిపోయినావు అంటాడు. ఎమ్మటే ఏం రిపోర్ట్ ఏం రాసి పంపి పాము సన్నగా ఉంటుంది అసలు
పావా అది? ఆ. అది అది చ- చంపి బయటకు వచ్చేస్తుందా లేకపోతే అందులో ఉండిపోతుంది ఇంకా అది కూడా రా.
ఉండిపోతుంది, బయటకు రావచ్చు, చెప్పలేము సార్ అది విషయం.
ఆ.
సన్నగా ఉంటుంది, మన మన దబ్బలం ఉంటుంది చూసారా, దబ్బలం లాగా ఉంటుంది, వెళ్ళిపోద్ది, సువ్వగా ఉంటుంది పాము.
ఆ. గురి చూసి ముక్కులోకి వెళ్ళిపోద్ది.
అసలు దాన్ని పట్టుకుందామంటే కూడా పట్టుకోలేరు మీరు, చేత కూడా కాదు, అంత పవర్ఫుల్.
ఉమ్.
ఎమ్మటి వెళ్ళిపోతే పసిరికి పాము అంటారు దాన్ని.
ఓకే.
ఊసర వెళ్ళి మీరు మామూలు చూసింది వేరు, నేను రియల్ కొండలో చూసింది వేరు. గంటన్నర రెండు గంటలు బండి ఆపి జనాలు మొత్తం ఆపి దాన్ని నాలుగు రకాలుగా చూసాం మేము ఊసర వెళ్ళి. రోడ్డు దాటేటప్పుడు ఆ కలరు, చెట్టు దాటం పచ్చ కలరు, కర్ర పట్టుకొని దాన్ని పై కర్ర మీదకి ఎక్కించి నా బండి మీదకి ఎక్కుతూ నా బండి ఏ కలర్ ఉందో అదే కలర్ వచ్చింది ఊసర వెళ్ళి. రియల్గా చెప్తే వినేదే కానీ చూసేది వేరు, నేను చూసింది వేరు.
అవును.
ఉమ్.
అది శివరాత్రి అప్పుడైతే పెద్ద చెరువుకి వెళ్తాం మేము మా కార్లన్నీ, అంటే కాంట్రాక్ట్ మాట్లాడుకుంటారు అనమాట. అక్కడ అన్నదానం చేసేటోళ్ళు వాళ్ళకు బండ్లు తిరగడానికి వాళ్ళ వెహికల్స్ పనికిరావు ఈ రూట్లలో, మా వెహికల్స్ తప్ప.
హ్మ్. హ్మ్.
వాళ్ళు మాట్లాడుకున్నప్పుడు మేము వెళ్తుంటాం కాబట్టి వచ్చేటప్పుడు పోయేటప్పుడు చూపిస్తుంటాం, పెద్ద పుల్లు అదిగో సార్ ఆడపోతుంది చూడండి సార్ అని చూపిస్తుంటాం. చూస్తారు వాళ్ళు, బిత్తర పడుతుంది వాళ్ళకు.
హ్మ్.
పోనీ పోయే తొందరగా ఏమైనా చేస్తాంటే ఏం చేయదులే సార్, ఇంతమందిని చూస్తే అది రాదు, దానికి పానం తీపంటే భయం అని చెప్తాను నేను రియల్గా అయితే. అది
అంతేగా. ఈ పాములు?
ఈ పాములన్నీ నా పది రకాలు ఉన్నాయి సార్. ఒకటి ఏం చెప్పండి, నాగుపాము అనేది, పసిరికి పాము అనేది, చాలా రకాలు ఉన్నాయి పాముస్లో.
ఆ!
ఏది కుట్టినా కానీ నీరు కుట్టు పాము అయితే నీకు మనిషి అంటే మహా అంటే గంట గంటన్నర వాడిని హాస్పిటల్లో తీసుకోగలుగుతుంటే బతికించగలుగుతాం.
హ్మ్. హ్మ్.
ఇంకా నాగుపాము కుట్టిందంటే ఇంక వాడు మూడు అడుగులు వేసేలోపు చచ్చిపోతాడు వాడు.
హ్మ్.
ఎమ్మటి బ్లడ్ లేక పారైపోయి ఎమ్మటి నరాలకు స్పాట్, ఏం ఏం మాట్లాడకూడదు.
హ్మ్. ఇప్పుడు మనుషులు మింగిన స- ఈ కొండ చిలువలు కానీ ఇలాంటివి ఏమైనా ఉన్నాయా?
ఈ ఏమంత ఉండవు సార్, అవి తక్కువ.
ఆ! జంతువుల్ని?
ఇంకా సార్ ఈ ఎలుగుబంటికైతే ఇద్దరు నలుగురు ఉన్నాం అనుకోండి, దగ్గర దరిదాపులకు రాదు.
హ్మ్.
ఒక ధైర్యంగా నిలబడాలి ముందు మెయిన్.
ఆ! ఆ!
మనం ముగ్గురం ఉన్నాము, పిరికోళ్ళగా నిలబడకూడదు.
హ్మ్.
ధైర్యంగా నిలబడ్డాం అనుకో దగ్గరకు రాదు అది.
ఆ!
నువ్వు ఒకడు భయపడుతూ ఒకడు ఉరికాడు అనుకో, మిగతా వాడిని చూసి భయపడితే వాడు ఉరుకుతాడు, ఇది ఎంట పడుతుంది.
హ్మ్.
ధైర్యంగా లేచి ఆడిని నిలబడ్డాం అనుకో అది దగ్గరకు కూడా రాదు. అది మ్యాక్సిమం. మా కమాండర్లలో ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్క డ్రైవరు సిగరెట్ తాగేటోడు లైటర్ పెట్టుకునేటోడే.
ఆ!
సిగరెట్ ఉంటే రాదు కదా.
లైటర్ అగ్గి అగ్గి పెట్టుంటే దగ్గరికి రాదు, నిప్పంటే భయం దానికి.
హ్మ్.
అది పెద్ద పులికి చిన్న పులికి ఇది చిరుతపులి అంటారు. ఇది చిరుతపులి సార్ మాక్సిమం అయితే. ఇది వేగంలో ఫస్ట్ నెంబర్ వన్, ఇది వేగంలో నెంబర్ వన్, అది వేటాడటం నెంబర్ వన్.
హ్మ్. హ్మ్.
వేటాడాలన్నా పరిగెట్టాలన్నా దీని తర్వాతే
ఓకే.
జాగ్వార్ అంటే ఇదే చిరుతపులే జాగ్వార్ అంటారు.
హ్మ్. హ్మ్.
మనకు తెలిసిన వాటిలో తెలుగులో అయితే వాస్తవం అయితే పెద్ద చిరుతపులే అంటారు.
ఓకే.
మచ్చలు ఎక్కువ ఉన్నదాన్ని చిరుతపులి, సారలు ఉన్నదాన్ని పెద్ద పులి అంటారు.
హ్మ్.
మేము మాక్సిమం అయితే చాలా చూసాము.
ఉంటాయా ఇక్కడ శ్రీశైలంలో అసలు?
ఉన్నాయి.
ఆ!
ఓ చెప్పాను కదా ఇందాక నలభై పద్దెనిమిది పెద్ద పులులు ఉన్నాయి.
ఆ!
చిరుత పులులు వచ్చేసి ఒక నలభై ఎనిమిదో యాభై ఒక వచ్చి ఉంటాయి ఇప్పుడు స్కోర్కి నాకు తెలిసినంత వరకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఈ మూడు నెలల్లో క్రాసింగ్ టైం అన్ని జంతువులన్నీ,
హ్మ్. ఏ ఏ మూడు నెలలు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు?
జూను జూను జూలై ఆగస్టు ఈ మూడు నెలలు జంతువులు క్రాసింగ్ టైం అనమాట.
ఆగస్టు, జూనా? హ్మ్.
అందుకే మమ్మల్ని బయటకు కూడా ఎక్కడికి ఇష్టకామేశ్వరి గేటు కూడా ఓపెన్ చేయరు మాకు. ఆ మూడు నెలలు గేటు బంద్ అయిపోయేదంటే ఏంటంటే ఈ జంతువుల వల్లే మాకు.
ఓకే.
ఎలుగుబంటి కానీ, ఒక చిరుత పులులు కానీ, పెద్ద పులులు కానీ, జింకలు కానీ, దుప్పులు కానీ ఏమైనా కానీ క్రాసింగ్ టైం అనమాట ఇవన్నీ.
హ్మ్.
ఓకే.
ఈ టైంలో కనేస్తాయి అన్నమాట ఈ మూడు నెలల్లో.
ఓకే.
తర్వాత ఇంకా నార్మల్ అది. వాళ్ళు ఇప్పుడు అప్పుడున్న చెంచోళ్ళు ఇప్పుడున్న చెంచోళ్ళు చాలా డిఫరెన్స్ మారింది.
హ్మ్.
అప్పుడు ఏంటంటే చర్మాలు కట్టుకునేవాళ్ళు, ఇప్పుడు మళ్ళీ ప్యాంటు ప్యాంటు చొక్కాలు, నిక్కర్లు, షార్ట్లు వేస్తున్నారు.
హ్మ్. డ్రెస్ ఏస్తున్నారు. హ్మ్.
వాళ్ళ దగ్గర పాతిక వేలు సెల్లులు, ఇళ్ళల్లో యాభై వేలు ఫో టీవీలు, సన్ డైరెక్ట్లు, రాయల్ బుల్లెట్లు.
<chuckles> ఆ! సిగ్నల్స్ వస్తాయా అడవుల్లోకి? సన్ డైరెక్ట్ అంతా?
ఆహా రాదు.
ఆ!
ఆ సన్ డైరెక్ట్ వస్తుంది, సిగ్నల్ ఫోన్ సిగ్నల్ రావు.
ఆ!
సన్ Direct అయితే ఒకటే వస్తుంది సిగ్నల్, ఎందుకంటే సన్ డైరెక్ట్ మొత్తం వస్తుంది, ఒక సిగ్నల్ ఒక్కటే రాదు.
Phone signal. ఆ!
సిగ్నల్ ఎందుకు రాదంటే మనకు నెట్వర్క్ ఉండాలి, మనకు అక్కడ పాయింట్ ఉంటే మనకు వచ్చేది.
హ్మ్.
మన శిఖరం దాటిన తర్వాత చిన్నారుట్ల, తుమ్మల బయలు, చింతల చెంచోళ్ళని చూడాలంటే మర్రిపాలెం అని ఇంకొక ఊరు ఉంది లోపల, అక్కడి నుంచి ఒక పది కిలోమీటర్లు వస్తుంది చింతల నుంచి.
చెంచులు చూడాలంటే. హ్మ్. హ్మ్. హ్మ్.
లోపల బాగుంటుంది అడవి. పోతే మనకు ఇంకా మళ్ళీ రాబుద్ది కాదు, అంత ఇంట్రెస్ట్గా ఉంటుంది, అంత బాగుంటుంది.
ఉంటది. హ్మ్.
మన లెక్క వాళ్ళు కూడా చదువుకున్న వాళ్ళే, జాబులు చేసే వాళ్ళు కూడా ఉన్నారు వాళ్ళల్లో, గవర్నమెంట్ ఎంప్లాయీగా.
హ్మ్. ఇక్కడ దోమలు కూడా భయంకరమేనండి కదా! ఒక్క దోమ కుట్టిందంటే ఇంకా
దోమల పెంట, దోమ అంటే ఇక్కడ దోమ లావు సార్, సన్నయి కాదు, లావు దోమ కుడితే జిల వచ్చేస్తుంది ఒళ్ళు, అది మామూలుగా ఉండవు.
ఆ! హ్మ్. ఆ!
పగలు నైట్ పూట పది గంటల నుంచి ఒంటి గంట దాకా ఉంటుంది.
హ్మ్.
చల్లటి గాలి తగిలింది అనుకో ఒక్క దోమ కనపడదు, కొడతదేమో ఒక్క దోమను చూద్దామంటే కంటికి కనపడదు, అలా ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
గాలి రా గాలి వచ్చిందంటే ఒక్క దోమ కనపడదు, గాలి కనప లేకపోతే దోమలు వచ్చేస్తాయి ఈజీ.
వచ్చేస్తాయి.
ఏం కాయ దేవరకాయలు ఇవి తినొచ్చా?
ఏం కాయలు? దేవరాజు కాయలా?
అంటే నేను తిన్నా నార్మలే, తినండి ఏం కాదు.
హ్మ్.
దేవరాజు కాయలు అంటారు వీటిని. మేము మామూలుగా మన
మనం ఈ రాతి కడ్డీ ఉంటుంది కదా, అది పెడితే రెండు ముక్కలు అయిపోద్ది.
తెలుసు, మామూలు మేము బండ్లకు కడుతుంటాం కదా, మామూలు నిమ్మకాయలు కడితేనే ఒక వారానికి కట్ అయిపోద్ది అది.
ఉమ్. అవును.
నిమ్మకాయ యాసిడ్ వల్ల అది మనకి యాసిడ్ తయారయ్యేది కూడా నిమ్మకాయల వల్లనే.
ఉమ్. నిమ్మకాయల వల్ల అలాంటిది ఉందా నిమ్మకాయలు అలాంటిది?
మామూలు వాళ్ళకి తెలిసిన అన్ని కాయలు ఉంటాయి.
అదేగా. ఉమ్. వాళ్ళ దగ్గరికి వెళ్ళొచ్చు.
వెళ్ళచ్చు, మనం ఏమంటారు, మనం పోయి చూసి రావచ్చు, వాళ్ళతో తిరిగి రావచ్చు.
ఉమ్. వెళ్దామా?
గబ్బిలం అంటే ఎప్పుడైనా చూసారు సార్ మీరు గబ్బిలాలు?
ఆ.
అది గబ్బిలం అంటే అది.
హ్మ్.
అవి పెద్ద పెద్ద మర్రి చెట్లకే ఎలా ఉంటాయి తెలిసిన, రివర్స్లో ఎలాడతాయి.
యా, రివర్స్లో ఎలాడుతుంది.
హ్మ్.
ఇదిగో చూపిస్తా ఆగండి. ఇవేమో రెక్కలు మామూలుగా, ఇవి
లేదు, బయటకు వచ్చి
హ్మ్.
ఇవి రెక్కలు, ఈ కాళ్ళు, ఈ కాళ్ళతో పైన చెట్టు కొమ్మను పట్టుకుంటాయి ఇవి
తిరుగుతున్నాం అన్నీ.
అదేలే చూసారులే.
కాళ్ళతో.
ఆ! గుహల్లో ఎక్కువ ఉంటాయి ఇవి.
గుహల్లో కన్నా చెట్ల మీద ఎక్కువ ఉంటాయి, గుహల్లో తక్కువ.
ఆ! ఇ- ఇదేనా ఇప్పుడు శ్రీశైలంలో ఎక్కువ కనిపి
గుహలలో ఉండేది గుడ్ల గూబలు ఎక్కువ.
హ్మ్.
ఏమో గబ్బిలాలు.
ఇప్పుడు ప పల్ ఆహ్, మన అడవుల్లో నల్లమల్లో కనిపించే ఆడ పులి ఇదే కదా?
ఇదే పెద్ద పులి, పెద్ద చారల పులి అంటారు ఇట్లను.
ఆ! ఆ!
ఇది కనబడిందంటే ఇంక సర్దుకోవడమే జనాలు.
సర్దుకునేది కాదు, చల్లగా సర్దుకుని మెలకుండా వెళ్ళిపోవాలి. మాట్లాడినామంటే ఎంట పడుతుంది అది, అదన్నా
ఆ! ఆ!
వదిలేస్తుంది. ఇది అసలు వదిలేదే, మంచి ఆకలి మీద ఉంటుంది ఇది.
ఆ! ఆ!
ఒక జంతువుని వేటాడిందంటే వారం దాకా దాపెడుతుంది సార్ ఇది. కుళ్ళిపోయిన తర్వాత తింటది, అప్పటికప్పుడు ఫ్రెష్గా తినదు, ఏ జంతువు తినదు.
ఆ! ఆ!
చిరుతపులు అయినా కానీ పెద్ద పులు అయినా కానీ రెండు ఇది తింతే.
ఆ!
ఇప్పుడు ఒక ఒక జంతువుని చంపింది ఆల్రెడీ, అంత ముందు ఒక జంతువుని దా చంపి అది పక్కన పెట్టి వచ్చి ఉంటుంది వేరే సాట. ఈ జంతువుని ఆడ సాట దాపెట్టేది, ఆ జంతువు కాడ వెళ్ళి తినేసి శుభ్రంగా నిద్రపోద్ది.
హ్మ్.
స్టాక్ స్టాక్ పెట్టుకుంటుంది.
స్టాక్ అంతే. కుళ్ళి కుషించాలి, ఊరవాసన రావాలి దీనికి, అప్పుడు తింటది ఇది.
హ్మ్. హ్మ్.
అప్పుడు దాకా ఏ జంతువు ఫ్రెష్ ఎప్పుడు తింది ఏ మనుషులను.
సింహం ఒకటే ఫ్రెష్ తినేది. ఇంకా
సింహాలు లేవు కదా మనకిక్కడ?
మనకి సింహాలు లేవు, ఓన్లీ చిరుత పులులు, పెద్ద పులులే.
హ్మ్. హ్మ్.
వీటిలో పెద్ద పులులు, పెద్ద సారల పులులు అంటారు.
హ్మ్. హ్మ్.
అది మీకు అడవి చూడాలి చెందాలంటే ఆత్మకూరు నుంచి దోర్నాల, దోర్నాల నుంచి శ్రీశైలం మెయిన్ అడవి.
హ్మ్.
ఇది యాభై కిలోమీటర్ అడవి. అది ఇంకా ఇంకా ఆత్మకూరు అడవి అయితే ఇంకా ఒక రకం పెద్దది.
హ్మ్.
అంటే అది ఇంకా దీని మించిన అడవి అంటే మహానంది, గిద్దలూరు.
ఆ!
అటు రైల్వే స్టేషన్, రైల్వే ట్రాక్ కూడా ఉంది, అండర్ గ్రౌండ్ కూడా ఉంది, కింద నుంచి ట్రైన్ పోతుంటుంది.
ఆహా!
అది
ఇప్పుడు ఇప్పుడు ఇవేనా శ్రీ ఇప్పుడు మన అడవుల్లో ఇప్పుడు కనిపించేవి? ఈ జంతువు పేరేంటి?
ఏది పెద్ద దుప్పి, పెద్ద దుప్పి అంటారు, కడితే అంటారు దీన్ని.
పెద్ద దుప్పి. ఆ! ఆ!
మన జింక అనేది దాన్ని, ఇది పెద్ద దుప్పి, ఇది కడితే అంటారు దీన్ని. డబ్బాలే సార్ అవన్నీ.
అది అక్కడ పొట్టలో
పుట్ట కనపడుతుంటాయి మనకు మామూలుగా.
ఏవి ఇవా? ఇవి బాగా కనిపిస్తాయా? ఏం పేరు అన్నారు ఇది?
చిరత కుక్క,
చిరుత కుక్క.
చిరత గండెలు అంటారు, చిరత కుక్క అని అంటారు దాన్ని. మామూలుగా ఈ జింకలు అనేవి ఇంత హైట్ ఎప్పుడు కనపడవు, తక్కువ.
ఉండవు.
దీంట్లో సగం సైజే కనపడతాయి మనకు.
ఆ!
అది అంత ఎత్తు, ఆ బోర్డు ఎత్తు ఉంటుంది జింకలు.
హ్మ్.
ఇక్కడైతే ఒక్కసాటే గుంపులు ఉంటాయి, లేకపోతే ఉండవు.
హ్మ్.
ఉంటే నాలుగైదు ఒకసారి, లేకపోతే పది ఇరవై మొత్తం కలిసి ఉరుకుతుంటుంటాయి అడవిలో.
హ్మ్. ఓకే.
ఇక్కడ చుట్టుపక్కల ఎక్కడన్నా ఉంటాయా?
ఉన్నాయన్న మన ఆ శిఖరం దాటితే మొత్తం కనపడతాయి మనకు తెరపలలో.
ఏ పేరు ఏగిసా అని ఉంది?
ఏది చెట్టు పేరు ఇది,
చెట్టు పేరు ఏగిసా? ఆ!
ఇదేంటి అన్న పట్టుకున్న కొత్త రకం జంతువు ఉంది.
అదే దాందే బయోడేటా అక్క.
నక్క అదే
ఏందేనా
అది
two fifty million two ten million years ago అంటారు.
మనుషుల్లాగా మా అది కూడా మారిపోయిందా?
నా తెలిసిన వరకు అయితే ఇట్లా చిరుతపులు అయితే ఈ సందు అయితే లేదన్న.
హ్మ్.
ఇంత కూరలతో ఇలాగైతే ఒక్కటైతే లేదు. మాకు కనపడ్డ పెద్ద ఏదో పెద్ద పులి అంటే అది చిరుతపులి. ఈ రెండే మాకు కనపడేది ఇక్కడ. మిగతా వచ్చేసి ఇవన్నీ నార్మల్ జంతువులు, ఈ ఎలుగుబంటి కానీ ఈ కానీ.
రాబందు అంటారు, దాన్ని మించిన అమ్మ మొగుడు ఇది.
ఇప్పుడు లేవా ఇవి?
ఈ అంతరించిపోయాయి, అసలు కనపడటం లేదు. ఒక జంతువుని చచ్చిపోతే ఎట్లా వస్తాయంటే అట్లా వస్తాయి తినటానికి.
ఆ,
అట్లాంటిది ఇప్పుడు అసలు ఒక్కటి కనపడటం లేదు.
అంతరించిపోయాయి. రాబందు.
ఇది రాబందేనన్నా?
అదే
అమ్మ చూడు, వెరైటీగా ఉంది. పళ్ళు చూడు, ముక్కు పళ్ళు.
ఇట్లాంటి అయితే మాకు అప్పుడప్పుడు అడవిలో కనపడుతుంటాయి కుందేళ్ళు, ఈ తాబేళ్ళు, ఈ తాబేళ్ళు మామూలుగా మనకి ఇక్కడ అడవిలో కనపడుతుంటాయి అప్పుడప్పుడు, ఇప్పుడు ఎక్కడైనా వెళ్తున్నప్పుడు
మెట్ట తాబేలా? ఆ.
డిజైన్ కూడా అలాగే ఉంటుంది పైన సేమ్.
అలానే ఉంటుంది సేమ్ రియల్గా. ఈ బార్డర్లో అయితే ముసళ్ళు అయితే లేవు సార్ నాకు తెలిసినంత వరకు. నేను ఎన్ని సంవత్సరాలు అవుతున్నా కదా, ముసలు అయితే ఎక్కడా లేదు.
ఉమ్.
మీరు అడిగిన పాములు అయితే ఇది ఇలాంటి పాములు అయితే చూసాము మేము.
ఇది కొండ సెలవా?
కొండ సిలువ లాగా లాంటి పాము ఇది.
ఇంత ఉంటుందా? దీనికంటే చిన్నయ్యనా? పెద్దవి ఉంటాయా?
ఇంతే ఇంతే.
ఇంకా పెద్దవి ఉంటాయా?
పెద్ద అయితే అంత కనపడలేదు కానీ ఇంత అయితే కనపడుతుంటాయి మాకు.
ఇలా దొరికితే కాటేస్తుందా? దాని విషయం ఉంటుందా?
కొండ సెలవు కాటేసిద్దా? కాటేది కదా.
కాటేది సార్ అది, మనిషిని మింగుతుంది అది, మనిషిని చంపేస్తుంది అది, చుట్ట చుట్టేస్తుంది మనిషిని,
ఉమ్. ఆ.
తర్వాత అప్పుడు మింగేస్తుంది.
మింగేస్తుంది అది.
గంధం చెట్లు కూడా ఉంటాయి ఇక్కడ
గంధం చెట్లు ఉన్నాయన్న, గంధం చెట్లు, టేకు చెట్లు.
లోన అడవుల్లో.
దీని దగ్గరికి వెళ్ళి నేను చూపిస్తా. దీని దగ్గరికి వెళ్ళి నేను చూపిస్తా.